మనకి ప్రెసెంట్ ఆఫర్ రేంజ్ ఇస్తున్నాం కాబట్టి ఓన్లీ ఒక్క రోజు మాత్రమే, ఒక్క రోజు, అది కూడా మనకి హాఫ్ డే మాత్రమే సేల్ అయితే ఉంటుంది. ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది మేడం. ఇప్పుడైతే ఇదిగోండి, ఇది త్రీ పీస్ సెట్ మొత్తం కూడా మనకైతే ఇలా వస్తుందండి.
సెట్.
మనకి గ్రీన్స్, బ్రౌన్స్ ఈ షేడ్స్ అయితే మనకి ఎక్కువ వస్తాయి.
ఓకే, నెమలి బిల్డింగ్ చూసారు కదండి, దానికి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది స్ట్రీట్ కి కొంచెం లోపలికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్ లోనే కుసుమ హరనాథ మార్కెటింగ్ అని ఇట్లా చిన్న బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ బోర్డు లోంచి ఇట్లా లోపలికి రావాలన్నమాట. ఈ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ Siri textiles and Nakshatra silks ఇవి రెండు కూడా వీళ్ళ షాప్లే. సిరి టెక్స్టైల్స్ అని ఒక మూడు షాపులు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి నక్షత్ర సిల్క్స్, ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. మీకు జెంట్స్ కి షూటింగ్ షూటింగ్ కావాలి అన్నా, లేకపోతే లేడీస్ కి శారీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే వస్తాయి. షాపులు ఎప్పుడు కూడా ఫుల్ రష్ గా అయితే ఉంటాయి. మీరు ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి ఆప్షన్ అండి. చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మంచి మంచి శారీస్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ షాప్స్ కూడా వీళ్ళవే. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ రష్ గా అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి మనము నక్షత్ర సిల్క్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మనము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. చిన్ననే వీడియో అనుకుంటున్నాను, ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్దాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరు నుండి వస్తున్నట్టయితే మాకు ఒకసారి కాల్ చేసి మాదంతా కూడా హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదంటే కనుక ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకొని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకొని వచ్చి మీకు అయితే ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరు నుండి వస్తున్నారు కాబట్టి ఇక్కడ అడ్రస్ అర్థం కాకపోయినా, మీకు సందు అర్థం కాకపోయినా మాకు కాల్ చేసి పలానా వీధిలో ఉన్నామని చెప్పారు అనుకోండి, మాకు దగ్గరలో ఉన్న కనుక మా కుర్రని పంపిస్తాం, వాళ్ళు మిమ్మల్ని షాప్ దగ్గర తీసుకొస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంతా మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ మీకు వచ్చిన తర్వాత రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ ఉందండి, ఎవరైనా చెప్తారు. లేదా ఆటో డ్రైవర్స్ కూడా ఇదే చెప్పండి, రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ ఉంది దింపమంటే ఎగ్జాక్ట్ సంచులు దింపేస్తారు. ఈ సందు లోపలికి ఒక పది పదిహేను అడుగులు వేయగానే ఎడం చేతి వైపు కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అని ఒక బోర్డుతో వచ్చిన సందు ఉంటుంది. ఈ సందు లోపల రాగానే అంతా కూడా మావి నాలుగైదు షాప్స్ మొత్తం కూడా Siri textiles and Nakshatra silks అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయి. మావంతా కూడా హోల్సేల్ షాప్స్ అండి. అంటే ఇంటి దగ్గర సేల్స్ చేసుకున్న వాళ్ళకి, బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్నా, లేదంటే పెట్టుబడికి పంచిపెట్టడానికి బల్క్ స్టాక్ కావాలన్నా, ఎవరికైనా లాట్లుగా కావాలన్నా సరే మన దగ్గర అయితే మాత్రం ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, మంచి ఆఫర్స్, మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయండి.
ఓకే, ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్స్ లో అయితే మాత్రం మనకి అంతా కూడా ఇది స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నామండి. ఈ స్పెషల్ ఆఫర్ వచ్చేసి మనకి ఓన్లీ ఈ ఒక్క సండే రోజు మాత్రమే ఉంటుందండి. ఈ సండేలో కూడా మనకి షాప్ టైమింగ్స్ అయితే మీకు ముందుగా చెప్తున్నాము.
ఓకే.
Morning ten thirty morning ten నుండి సేల్ స్టార్ట్ అవుతుందండి. టెన్ నుండి మధ్యాహ్నం వన్ థర్టీ వరకు, మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు అయితే మాత్రమే సేల్ అయితే ఉంటుంది. షాప్ టైమింగ్స్ కూడా ఇంతేనండి.
ఓకే.
ఈ ఐటమ్ లో మనకి ఇది మేడం, ఇది వచ్చేసి సాఫ్ట్ పట్టు అంటారండి. క్లాత్ మాత్రం హెవీ క్వాలిటీస్. చాలా వరకు ఏంటంటే దీన్నే కుబేర పట్టు అని కూడా పిలుస్తారు దీన్ని. ఇది మేడం, ఎందుకంటే శారీస్ మాత్రం రిచ్ లుక్ ఉంటాయి.
ఓకే.
అవును.
మనకి. కానీ క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది, స్మూత్ అండి, చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఇదే మేడం ఫస్ట్ మీకు ఓపెన్ చేసింది వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో ఇదండి. ఇది పళ్ళు.
పళ్ళు కొంచెం సపరేట్ కనిపిస్తుందండి డిజైన్.
అవును మేడం, డిజైన్ మాత్రం కొంచెం డిఫరెంట్ అయితే వస్తుంది.
కొంచెం డిఫరెంట్ వచ్చింది.
మనకి టాజిల్స్ అయితే వస్తాయి శారీకి. ఇదే మేడం శారీ మొత్తం కూడా మనకి అయితే టోటల్ ఇక్కడ పైన మీకు కనిపిస్తున్న డిజైన్ ప్యాటర్న్ ఉంది కదా, ఇదంతా కూడా జరీ వీవింగ్ తోనే వస్తుంది.
ఓకే.
ఇదే మేడం, ఇది శారీ మొత్తం మనకైతే ఇలా ఉంటుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ అండి. మీకు జార్జెట్స్ ఇవి తెలిసి ఉంటది కదా, ఆ క్వాలిటీ ఎంత స్మూత్ ఫినిషింగ్ అయితే వస్తాయో ఆ టైప్ లోనే మనకి ఇదంతా కూడా సాఫ్ట్ పట్టు అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ మాత్రం.
అవును.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
ఓకే.
మొత్తం ఇదిగోండి మనకి ఎక్కడ కూడా ప్లెయిన్ అన్నది రాకుండా టోటల్ టోటల్ గా మనకైతే మాత్రం జరీ వీవింగ్ తోనే అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయండి. లైట్ కలర్స్ నుంచి డార్క్ కలర్స్ వరకు అన్ని కలర్స్ అయితే ఉంటాయండి.
ఓకే.
ఇది మేడం వీటిలో మీకు ఒకసారి కలర్స్ అయితే చూపిస్తున్నా కాబట్టి ఇలా కలర్స్ అయితే చూసుకోండి. సేమ్ ఇప్పుడు మీకు ఇలా కలర్స్ చూపించాం కదా, అవే కలర్స్ మనకి ప్రతి డిజైన్ లో కూడా అయితే వస్తాయి. మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేయండి, అన్ని కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయి.
ఓకే.
ఇది మాత్రం మనం ముందుగా చెప్తున్నామండి, ఇది స్పెషల్ ఆఫర్, ఈ ఒక్క రోజు మాత్రమే ఉంటుంది.
ఓకే.
ఎవరైనా సండే రాలేక మీరు తిరిగి సోమవారం వస్తే కనుక స్టాక్ అయితే మాత్రం ఉండదండి. నెక్స్ట్ ఆర్డర్ తీసుకునేది కూడా సోమవారం అయితే ఉండదండి. ఒకవేళ మీరు షాప్ దగ్గర విజిట్ చేయలేక ఆన్లైన్ ఆర్డర్ ద్వారా మీరు బుకింగ్ చేసుకుందామన్నా సరే, ఓన్లీ మేము సండే టైమింగ్ చెప్పాం కదా, ఈ సండే టైమింగ్స్ లో మాత్రమే మనకైతే మాత్రం ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి శారీ స్టార్టింగ్ ప్రైస్ ఆరు వందల యాభై రూపాయలు పైన శారీ అండి.
అవును.
సిక్స్ ఫిఫ్టీ రూపీస్ శారీ ఉంటుందండి. అలాంటి ఐటమ్ అండి ఇవన్నీ కూడా మనకి ప్రజెంట్ ఆఫర్ రేంజ్ ఇస్తున్నాం కాబట్టి ఓన్లీ ఒక్క రోజు మాత్రమే, ఒక్క రోజు, అది కూడా మనకి హాఫ్ డే మాత్రమే సేల్ అయితే ఉంటుంది. ఈ సేల్ టైంలో మనకైతే ఎన్ని పీసెస్ ఇస్తుంది అన్ని పీసెస్ అయితే తీసుకోవచ్చు.
ఎంతండి?
మీకు కాస్ట్ చెప్తా ఒక్కసారి అయితే శారీస్ మొత్తం చూడండి. మీకు ప్రైస్ ఏంటంటే ఇది ఆఫర్ రేంజ్ అండి, దానివల్ల కొంచెం కొంతసేపు సస్పెన్స్ లో పెట్టి మీకు ప్రైస్ కూడా చెప్తాను.
ఓకే.
ఇది మేడం, ఎందుకంటే ఇవన్నీ కూడా సాఫ్ట్ పట్టు అండి, కుబేర పట్టు అని చెప్పి అమ్ముకుంటున్నారు.
అంతేనంటారా? నేను కూడా వెయిట్ చేస్తున్నాను.
అలాంటి ఐటమ్స్ అన్ని మనకి ఏడు వందల యాభై రూపాయల పైన శారీస్ అండి ఇవన్నీ స్టార్టింగ్ ప్రైజెస్. అలానే మనకి ప్రజెంట్ ఆఫర్ రేంజ్ లో కేవలం కేవలం అంటే కేవలం ఆఫర్ రేంజ్ లో మీకు three hundred and ninety nine rupees అయితే వస్తుందండి.
Okay, only three ninety nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. చాలా బాగున్నాయి శారీస్.
ఇది మేడం శారీ మనకి మనకి కేవలం త్రీ నైన్టీ నైన్ రూపీస్ కే పడుతుంది. ఇది మాత్రం మనకి ఆఫర్ ప్రైస్ అండి. ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే ఇలా ఉంటుందండి. దీనికి శారీ మాత్రం ఇదిగోండి ప్రతి ఒక్క శారీ కూడా ఇదిగోండి కట్టు చెంగు కూడా మనకి ఏమాత్రం ప్లెయిన్ అనేది రాకుండా మొత్తం డిజైన్ ప్యాటర్న్ అండి.
ఓకే.
కావాలంటే మీరు ఒక షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళైతే ఒక్క పీస్ మీరు టచ్ చేసి చూడండి, క్వాలిటీ ఎంత స్మూత్ ఫినిషింగ్.
అవును.
మేమైతే ఇది మనకి ఇస్తున్నది ఆఫర్ దేనికోసం అంటేనండి, చాలా వరకు మనకి షాప్ దగ్గర ఏంటంటే సింగిల్ పీసెస్ అయితే మాత్రం ప్రజెంట్ ఇప్పుడు సేల్ లో లేదండి. అంటే ఓన్ పర్పస్ కోసం తీసుకున్న వాళ్ళకి ప్రజెంట్ మన దగ్గర సేల్ సేల్ లో లేదు.
ఓకే.
వాళ్ళకు కూడా మనకి ఏంటంటే ఆఫర్ ప్రైజెస్ ఇచ్చేద్దామని చెప్పి ఇలా సండేస్ అయితే మనకైతే ప్లాన్ చేసాం. సండేస్ కూడా మేము ఇవ్వడానికి కారణం ఏంటంటే ఆ షాప్స్ వాళ్ళు అనుకోండి, సేల్స్ చేసుకున్న వాళ్ళకు వాళ్ళు ఏదో టైంలో సెట్ చేసుకొని వచ్చి ఐటమ్ తీసుకెళ్తూ ఉంటారు. చాలా మంది ఏంటంటే ఎంప్లాయీస్ కానీ, కాలేజ్ స్టూడెంట్స్ అని, ఇలా వర్కింగ్ ఉమెన్స్ కానీ, వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళకి సండే ఒక్క రోజే కుదిరేది కాబట్టి ఈ సండే ఒక్క రోజు నాడు మాత్రం మనకైతే ఇలా స్పెషల్ ఆఫర్స్ అయితే పెడుతున్నామండి. ఈ టైంలో మనకి హోల్సేలర్స్, రీసెలర్స్ వాళ్ళు, సేల్స్ చేస్తున్న వాళ్ళు ఎవ్వరు వచ్చినా సరే మీకు ఎన్నెన్ని బల్క్ పీసెస్ కావాలో సరే ఈ ఐటమ్ అయితే మనం అయితే అందించేస్తాము.
ఓకే.
ఆఫర్ పెట్టామంటే ఎంత రష్ ఉంటుందో మీకు కూడా తెలుసండి. సో దానివల్ల కుదిరినంత త్వరగా మీరు షాప్ దగ్గరకు వచ్చారంటే కనుక కొంచెం ఎంత ఫాస్ట్ కుదిరినంత త్వరగా మీరు ఐటమ్ సెలెక్షన్ చేసేసుకొని బిల్స్ అయితే వేపించేసుకొని ఇంకా కానిచ్చేయాలి.
అవును. ఓకే.
ఎందుకంటే మనకంతా కూడా నెక్స్ట్ మాకు ఉండేది కూడా టైం ఎక్కువ టైం లేదండి. టెన్ నుండి వన్ థర్టీ వరకు మాత్రమే, ఒక ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ అనుకుంటా ఉంటుంది అంతే.
అవును.
ఈ టైమే కాబట్టి కొంచెం మీరు కూడా అందరికి మేము అయితే అందరి బేరం చేసుకోవాలి కాబట్టి కుదిరినంత త్వరగా మీరు కూడా ఐటమ్ సెలెక్షన్ చేసుకుంటే మేము వేరే బేరం అయితే చేసుకోవడానికి వీలుంటుంది. అయితే ఈ ఐటమ్ వచ్చేసి మనకి అంతా కూడా సేల్ లో పెట్టినాం కాబట్టి అండి, ఈ సేల్ ఐటమ్ అంతా కూడా ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో చూపించే సేల్ ఐటమ్స్ అన్ని కూడా ఏ సెక్షన్ ఆ సెక్షన్ గా మనం పెడతామండి. షాప్ దగ్గర కొంచెం బయట మనకంతా కూడా బయట ప్లేసెస్ ఉన్నాయి, ఆ ప్లేసెస్ లో మనం పెడతాం. అంటే షాప్ దగ్గరే బయట ఒక్కొక్క చోట ఒక్కొక్క ఐటమ్ పెడుతూ ఉంటాం.
ఓకే.
ఆ ఐటమ్ లో ఆ ఐటమ్ వరకు మనకైతే సేల్ అయితే ఉంటుంది. పక్కన ఏంటంటే మా స్టాఫ్ ఉంటారు కదా, మీరు సెలెక్షన్ చేసుకుని చేసుకున్నట్టుగా పక్కన వెంటనే బిల్ వేయించేసుకున్నారు అనుకోండి, మీరు కవర్ వేసేసి ప్యాక్ చేసి నేమ్ రేస్ పక్కన పెడతాం.
ఓకే.
ఎందుకంటే చాలా మంది ఇప్పుడు ఈ ఐటమ్ తీసుకున్నారు, బయట ఉంటది మన దగ్గర సేల్ లో పెడతాం. ఈ ఐటమ్ తీసుకుని షాప్ దగ్గర లోపలికి వస్తారు. లోపలికి వచ్చిన తర్వాత ఇలాంటి ఐటమ్ వేరే ఉంటుంది, అంటే వేరే ఐటమ్ అది వేరే సెక్షన్ ఉంటుంది.
అవును.
అది కూడా సేల్ లో ఉంది అనుకున్న ఆ ఐటమ్ కూడా తెచ్చేస్తున్నారు. రెండు ఏంటంటే బార్డర్ ఒకేలాగా ఉన్నా డిజైన్ ఒకేలాగా ఉన్నా రెండు ఒకటే ఐటమ్ కదా, ఇది కూడా ఆఫర్ అనుకుని అది తీసుకొచ్చేసి బిల్ వేయించేస్తున్నారు.
అవునులే. అవును.
అక్కడ కొంచెం డిస్టర్బెన్సెస్ అయితే జరుగుతున్నాయి. ఏంటంటే మళ్ళీ మనం సెలెక్షన్ చేసుకున్న తర్వాత ఇది వేరండి, ఇది ఆఫర్ది, ఇది ఆఫర్ది కాదని చెప్పడం, ఇవన్నీ కొంచెం డిస్కషన్ జరుగుతుంది.
అవును.
అందుకని ఏ ఇబ్బంది ఎవరికి ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఇదంతా కూడా మనం సేల్ అన్నదంతా కూడా ఒక దగ్గర పెట్టేస్తాము. ఐటమ్స్ అన్ని కూడా డివైడ్ చేసి పెడతాము. దాన్ని బట్టి మీరైతే ఏ ఐటమ్ ఐటమ్ అయితే తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్రజెంట్ మనకి ఆఫర్ రేంజ్ లో ఉంది. ఏదైనా సరే కేవలం three hundred and ninety nine rupees కి మాత్రం మనం అయితే పడుతుంది. ఇవన్నీ మనకి కలర్స్ చూపించాం కదండి, ఆ కలర్స్ ఇవన్నీ కూడా ఇదండి నావీ బ్లూ మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది, సెల్ఫ్ కలర్ కాంబినేషన్.
ఓకే.
లేదు మనకి ఆన్లైన్ ఆర్డర్స్ వాళ్ళకి మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా సరే మనం అయితే ప్రొవైడ్ చేస్తామండి. మీకు వన్ పీస్ కావాలన్నా సరే కొరియర్స్ అయితే ఉన్నాయి. అయితే ఎవరు కూడా కాల్స్ అయితే చేయొద్దు, మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, సింగిల్ పీస్ అయినా పంపిస్తాం. ఇక్కడ కలర్స్ అన్ని చూపిస్తున్నాం కాబట్టి ఇదిగోండి బండిల్స్ లో కలర్స్ ఇదిగోండి, ఏ కలర్ లో కావాలో వాట్సాప్ చేసండి, ఆ కలర్ బట్టి మనం అయితే పంపించేస్తాం.
ఓకే.
ఏదైనా సరే మనకు వచ్చేసి కేవలం three hundred and ninety nine rupees మాత్రమే పడుతుంది. ఇది కూడా మీకు సేల్ టైమింగ్ చెప్పాం కదండి, మార్నింగ్ టెన్ నుండి మధ్యాహ్నం వన్ థర్టీ వరకు మాత్రమే.
ఓకే.
ఒకవేళ ఎవరైనా రాలేక సోమవారం వస్తాం స్టాక్ ఉంటుందా అంటే కనుక స్టాక్ అయితే ఉండదండి, సేల్ కూడా ఉండదు. ఈ ఒక్క రోజు నాడులే మనకి ఎంత మందికి వస్తే కనుక అంటే స్టాక్ ఎంత వరకు వస్తే అంతవరకు అయితే మాత్రం సేల్ ఉంటుంది.
ఓకే.
ఒకవేళ వన్ అవర్ లో తర్వాత స్టాక్ అయిపోయింది అనుకోండి అయిపోయినట్టు. అందుకని కుదిరినంత త్వరగా ఎర్లీగా రండి, మంచి స్టాక్ అయితే దొరుకుద్ది.
ఓకే.
నెక్స్ట్ ఏం కలెక్షన్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి త్రీ పీస్ సెట్స్ లో నైరా సెట్స్ అయితే మనం తెప్పిస్తున్నామండి. ఈ నైరా కటింగ్ అనేది ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ అండి. అంటే మనకి కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళకి కానీ ఎంప్లాయిడ్ ఉమెన్స్ కానీ ఎవరికైనా సరే చాలా బాగుంటుంది. అంటే మనకి ఇది ఎంత నైరా కటింగ్ అంటే మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి మోడల్ ఎలా ఉంటుందని చెప్పి.
ఓకే.
తర్వాత మనకి క్యాటలాగ్ ఫోటో కూడా చూపిస్తాను, అంటే వేర్ చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి. ఇదే మేడం, మనకి వీటిలో సైజెస్ కూడా తెప్పించామండి, L, X L, double X L.
Okay.
అయితే ఇవి చాలా మంది అండి ఇప్పుడు రీసెలర్స్ వాళ్ళకి చాలా బాగా ప్లస్ అయ్యేలాగా, అంటే వాళ్ళకి బాగా అడ్వాంటేజ్ గా యూజ్ఫుల్ గా మనకి సేల్ అయ్యేలాగా మనం తెప్పించింది ఎలాగంటే, ఇప్పుడు మీకు ఈ కలర్ ఉంది కదా నావీ బ్లూ, ఈ కలరే మనకి ఎల్ లో కావాలంటే ఎల్, ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ కావాలంటే డబుల్ ఎక్సెల్ అలా తెప్పించాం. సెట్ వైజ్ ఐటమ్ గా తెప్పించామండి.
ఓకే.
ఒక్కసారి చూడండి మేడం, క్వాలిటీ వచ్చేసి సూపర్ ఉంటుందండి. ఫినిషింగ్ చాలా హెవీ, మనకి daily wear rough and use చేసుకోవడానికి చాలా మంచి క్వాలిటీ. ఇదే మేడం, ఫ్రంట్ అంతా కూడా మనకి అయితే వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది, సీక్వెన్స్ వర్క్ అండి, చాలా క్లాసిక్ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ ఫ్లవర్ డిజైన్ పైన మనకి అంతా కూడా అక్కడ పై పైన మనకి గోల్డ్ టచింగ్ అయితే వచ్చింది చూసారా. ఇది మనకి డిజైన్ ప్యాటర్న్ చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఇది మేడం నైరా కట్ అంటే మనకి చూడడానికి ఇక్కడ అంతా కూడా అంబ్రెలా డ్రెస్సెస్ మనకి ఎలా అయితే ఫ్రిల్స్ వస్తాయో అలానే వస్తుంది.
ఓకే. ఫ్రిల్స్ వస్తాయి.
బట్ మనకి సైడ్ వచ్చేసి కట్ అయితే వస్తుంది. ఈ కట్ కూడా మనకి వచ్చేసి సైడ్ అంతా కూడా వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుందండి, సీక్వెన్స్ వర్క్.
ఓకే.
చాలా డిఫరెంట్ లుక్ అయితే ఉంటుందండి. ఏదైనా ఫంక్షన్ వేర్ గా మీరు జస్ట్ క్యాజువల్ గా యూస్ చేసుకోవడానికి, సండేస్ ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు యూస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే ఇలా వస్తుంది. దీనికి ఒక్కసారి మీకు బాటమ్ అండ్ దుపట్టా కూడా చూపిస్తాను.
ఓకే.
ఇదే మేడం, ఇది వచ్చేసి బాటమ్ మొత్తం కూడా మనకైతే ప్రింటెడ్ బాటమ్ అయితే వస్తుంది. ఇదే మేడం, దుప్పటా మాత్రం చూడండి, మనకంతా కూడా షిబోరి ప్యాటర్న్ లో దుప్పటా వస్తుంది, ప్లస్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. ఇది మేడం
ఓకే.
ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది మేడం. ఇప్పుడైతే ఇదిగోండి, ఇది త్రీ పీస్ సెట్ మొత్తం కూడా మనకైతే ఇలా వస్తుందండి.
Set. Okay.
Same దీంట్లో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తా. ఇది మాత్రం మనకి హెవీ క్వాలిటీ ఐటమ్. దాదాపుగా నైరా కట్ అంటే మీకు స్టార్టింగ్ ప్రైస్ అయితే eight fifty nine hundred rupees ఉన్న ఐటమ్స్ అండి. కానీ Present మీకు ఆఫర్ రేంజ్ అయితే తెప్పిస్తున్నాము.
Okay.
మీకు ఎల్ ఎక్స్ఎల్ అయితే కనుక నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి.
Okay.
Double XL అయితే కనుక నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. మీకు ఆ పీస్ కూడా చూపిస్తుంది. ఇదిగోండి మెరూన్, ఇదిగోండి ఈ మెరూన్ కలర్. తర్వాత ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి లైట్ స్కై బ్లూ షేడెడ్ అయితే వస్తుందండి. ఇది మేడం ఈ పీస్ అండి. మీకు ఇక్కడ వీడియోలో కొంచెం క్లారిటీగా చూపిస్తామండి ఫొటోస్.
అవును.
కావాలంటే మీరు ఇక్కడే పాజ్ చేసుకొని మాకు ఒకసారి స్క్రీన్ షాట్ తీసి ఏ సైజులో కావాలో మెన్షన్ చేయండి. ఇది వచ్చేసి ఇప్పుడు మనకు ఓపెన్ చేసిన నావీ బ్లూ పీస్ అండి. నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి గ్రేయిష్ బ్రౌన్ అండి, డార్క్ గ్రేయిష్ బ్రౌన్. నెక్స్ట్ ఇది వచ్చేసి లైట్ లావెండర్ షేడెడ్ అండి, లావెండర్ మిక్సింగ్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి కాఫీ బ్రౌన్ అంటారు కదా, కాఫీ బ్రౌన్ ఇదిగోండి. తర్వాత ఇది వచ్చేసి పింక్ షేడ్ అండి, లైట్ ఆరెంజ్ పింక్ అయితే వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ లాస్ట్ ఇది వచ్చేసి మనకి లైట్ సిల్వర్ షేడ్ అండి, వైట్ షేడ్ అయితే కనిపిస్తుంటుంది. టోటల్ గా మనకి ఇవి ఎయిట్ కలర్స్ చార్ట్ అండి. అయితే దీంట్లో మనకి only two or three pieces మాత్రమే డార్క్ కలర్స్ కాబట్టి వస్తాయి.
ఓకే.
కాబట్టి మీరు లైట్ కలర్స్ డార్క్ కలర్స్ అన్ని వెరైటీస్ తీసుకుంటే కనుక అప్పుడు మనకైతే డార్క్స్ ఇవ్వడానికి అయితే వీలుంటుంది. ప్రత్యేకంగా మనకి ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ కూడా ఇవ్వలేకపోతున్నాం అండి. అంటే మనకంతా కూడా హోల్సేల్ సెక్షన్ ఎక్కువ కదా. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇదిగోండి మీకు ఒక బ్యాగ్ తీసాం, ఎయిట్ పీసెస్ ఎయిట్ కలర్స్ వస్తే ఎయిట్ తీసేసుకుంటారు. ఆ ఎయిట్ కూడా ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ మూడు వెరైటీస్ కలిపి ఎయిట్ పీసెస్ ఎయిట్ పీసెస్ అంటే ట్వంటీ ఫోర్ పీసెస్ ఇచ్చామంటారు.
ఓకే.
మనకి ఏంటంటే ఓన్ పర్పస్ కోసం అది తీసి అలా ఇవ్వాలంటే కొంచెం కష్టం అవుతుంది. దానివల్ల మీరు కొంచెం లైట్ డార్క్ రెండు కలిపి తీసుకోండి, ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇచ్చేద్దాం. మీకు ప్రైజెస్ అయితే చెప్పాం కాబట్టి సైజ్ ప్రకారంగా ఎల్ ఎక్స్ఎల్ అయితే కనుక మనకి వచ్చేసి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు Naira cut heavy quality item. మీకు డబుల్ ఎక్స్ఎల్ అయితే కనుక ఐదు వందల రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ లో పెట్టేసేయండి. ఈ సైజెస్ ప్రకారంగా అంటే ఎల్ అయితే ఎల్ సైజ్ లో పలానా సైజ్ కావాలని మార్క్ చేసి పెట్టండి. ఎక్స్ఎల్ అయితే ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అయితే డబుల్ ఎక్స్ఎల్. లేదు మనకి రీసెలర్స్ పరంగా అయితే కనుక ఎన్ని పీసెస్ కావాలి, ఏ సైజెస్ లో కావాలి పెట్టేసి మనం అయితే పంపించేస్తాం.
ఓకే.
ఇవన్నీ కూడా బ్యాగ్స్ అవేనండి. ఇదిగోండి. ఏ సైజ్ ఆ సైజ్ బ్యాగ్ అయితే ఉంటుంది. ఇలాగా ఇలా బ్యాగ్ బ్యాగ్ గా కావాలంటే బ్యాగ్ బ్యాగ్ గా పంపించేస్తాం. ఇది కూడా మనకి సేల్ వచ్చేసి మార్నింగ్ టెన్ నుంచి మధ్యాహ్నం వన్ థర్టీ వరకు మాత్రమే సేల్ అయితే ఉంటుంది. మీరు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ త్వరగా వస్తేనే స్టాక్ అయితే దొరుకుతుంది. మండే మాత్రం స్టాక్ అయితే దొరుకుతుంది. అంటే ఎవరన్నా సండే రాలేక మండే వస్తామంటే కనుక స్టాక్ అయితే ఉండదు. అంటే ముందు స్టాక్ ఉండదు. ఇది అంత హెవీ క్వాలిటీ ఐటమ్ మనకి త్వరగా ఆఫర్లో వచ్చింది కాబట్టి త్వర త్వరగా స్టాక్ అయితే అయిపోద్ది.
ఓకే.
ఇవన్నీ చాలా వరకు మనకి ఏంటంటే అందరూ ఓపెన్ చేసేస్తుంటారు. అంటే షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఆ సైజ్ కోసం సైజ్ చూస్తామని చెప్పి అలా ఓపెన్ చేసేస్తుంటారు. పక్కన మా స్టాఫ్ ఎవరో ఒకరు ఉంటారండి ఈ ఐటమ్ తో పాటు. వాళ్ళకి చెప్పండి మాకు ఈ- ఈ పీస్ ఓకే, ఈ కలర్ ఓకే, సైజ్ చూపించండి అంటే కనుక వెంటనే ఓపెన్ చేసి ఇచ్చేస్తారు. అది ఓకే అనుకోండి, మీకు ఎన్ని పీసెస్ కావాలో ఎన్ని కలర్స్ కావాలో తీసేసుకోవచ్చు. ఎవరు కూడా ఓపెన్ అయితే చేయొద్దు. మళ్ళీ నెక్స్ట్ మీరు లాస్ట్ బిల్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసే టైంలో, బిల్ అయిపోయి మీరు పేమెంట్ చేసే టైంలో ఒక్కసారి టాప్ బాటమ్ ఉన్నాయా లేవా అని చెప్పి మొత్తం చెక్ చేసుకుని అయితే తీసేసుకోండి. తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఎక్స్చేంజెస్ రిటర్న్స్ అయితే ఉండవు. మీకు మాత్రం ఖచ్చితంగా ఓపెన్ చేయమంటే కనుక మా వాళ్ళు ఎవరైనా ఒకరు ఓపెన్ చేస్తారు. లేదు వాళ్ళు ఓపెన్ చేయడానికి కొంచెం బిజీగా ఉన్నారు అనుకోండి, లాస్ట్ లో బిల్ సెక్షన్ వచ్చినప్పుడు మా దగ్గర చెప్పండి, మేమైనా ఒకసారి ఒకసారి ఓపెన్ చేసి ఇచ్చేస్తాం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి సింగిల్ కాట్ బెడ్షీట్స్ అయితే తెప్పించామండి. ఇది కలంకారీ బెడ్షీట్స్ అంటారు. అంటే మనకి డార్క్ కాంబినేషన్స్ లో వస్తాయండి.
ఓకే.
చాలా బాగుంటుంది. డా- డా- మనకి daily wear rough and tough వీటికి చాలా బాగుంటుంది.
డస్ట్ అంటినా కనిపించకుండా.
కొంచెం ఆ, మరకలకి వాటికి అన్నిటికి కూడా చాలా బాగుంది ఇదైతే. ఇదే మేడం మనకి ఇదైతే బెడ్షీట్ అండి.
ఉమ్,
మనకి రెడ్ కలర్ కాంబినేషన్ లో చూపిస్తాను కదా ఫస్ట్, కానీ మనకి గ్రీన్స్, బ్రౌన్స్ ఈ షేడ్స్ అయితే మనకి ఎక్కువ వస్తాయి.
బాగుందండి. అవును.
మీకు అది కూడా చూపిస్తాను.
ఉమ్, ఉమ్,
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి కలంకారీ బెడ్షీట్ అంటారు. దీనికి టూ పిల్లో కవర్స్ కూడా వస్తాయి.
ఉమ్, ఉమ్,
అంటే మనకి కొంచెం ఆ బరువుకి బరువు ఉండిద్ది, బాగుండిద్ది క్వాలిటీ అయితే మాత్రం.
ఉమ్. కాటన్ వచ్చింది కదా?
అవును మేడం, ఇదండి.
ఉమ్,
ఇది మనకి రెండు పిల్లో కవర్స్ అయితే వస్తాయి. One plus two bedsheet, రెండు పిల్లో కవర్స్ అయితే వస్తుంది.
ఉమ్.
దీంట్లో మనకి డిజైన్స్ అయితే ఉంటాయండి.
ఓకే.
ఇవన్నీ కూడా డిజైన్ ప్యాటర్న్స్ అండి.
ఉహు,
చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఫ్లవర్ డిజైన్స్, మోడల్స్ మోడల్స్ ఉంటాయి.
ఉమ్,
అన్ని కూడా డార్క్ షేడ్స్ అయితే మనకు వస్తాయి.
ఉమ్.
మీకు ఏదైనా సరే మనకి ప్రెసెంట్ ఆఫర్ రేంజ్ లో ఉంది. ఇది కేవలం two hundred and ninety nine rupees మాత్రమే పడుతుందండి.
ఎంతండి? రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్.
ఓకే. ఉమ్, ఓకే. ఏదైనా తీసుకోవచ్చండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఉన్నాయి కదండి?
షిప్పింగ్ అయితే మనకి సింగిల్ పీస్ అయినా సరే కొరియర్స్ అయితే చేస్తాము. అయితే మేము సింగిల్ పీసెస్ కూడా మీకు అయితే కొరియర్స్ చేస్తున్నాం కాబట్టి కొంచెం మీరైతే మాత్రం కాల్ చేయొద్దు.
ఉమ్,
కాల్స్ కూడా ఏం చేస్తున్నారంటే అండి, ఆ, మేము ఇలా మెసేజ్ పెట్టాం చూడండి, కొంచెం రిప్లై ఇవ్వండి అంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఏంటి మేము కొంచెం ఫ్రీగా ఉన్నట్టయితే కుదిరినంత వరకు మేమే ఆర్డర్ తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాం కదండి.
ఉమ్. అవును.
మనం ఏంటంటే బిజీగా ఉన్నాం అంటే షాప్ దగ్గర కొంచెం హోల్సేలర్స్ వీళ్ళు, రీసేలర్స్ వాళ్ళు, బయట ఊర్ల నుండి షాప్ అమ్ముకునే వాళ్ళు వీళ్ళు ఎక్కువ వస్తుంటారు మన దగ్గర.
ఉమ్, అవును.
కొంచెం బిజీగా ఉంటున్నామండి. దాని ద్వారా కుదిరినంత త్వరగా మేము కూడా ఫ్రీ అవ్వగానే వెంటనే మీ మెసేజ్ అయితే మేమైతే రిప్లై అయితే ఇస్తాము.
ఉమ్, ఉమ్.
ఇవి మనకి ఓపెన్ చేసేది అయితే ఉండదండి.
ఓకే. ఉమ్,
ఇవన్నీ కూడా మనకి అంటే ఇవి మనకి చాలా మంది ఏంటంటే పిల్లో కవర్స్ ఉన్నాయా లేవా చూద్దాం అని చెప్పి ఒకసారి ఓపెన్ చేస్తుంటారండి షాప్ దగ్గర.
ఉమ్.
అంటే బిల్లుకు ముందే చూసినప్పుడు ఏంటంటే వాళ్ళకి ఒకవేళ ఏదైనా నచ్చలేదు, ఆ పైన డిజైన్ ఎవరైనా నచ్చలేదు అనుకోండి, అలా పక్కన పడేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
పక్కన పడేసినప్పుడు ఆ పిల్లో కవర్స్ వేరే అయిపోతుంది, బెడ్షీట్ వేరే అయిపోతుంది.
ఉమ్. అవును.
అందుకనే మీరైతే ఏది ఓపెన్ చేయొద్దు. మీరు ఇలా చూసారనుకోండి, ఇలా పట్టుకొని జాగ్రత్తగా వచ్చేయండి.
ఉమ్.
ఎందుకంటే మళ్ళీ మీరు ఇలా సైడ్స్ కానీ ఇలా ఎక్కడైనా పట్టుకున్నా సరే ఇలా పిల్లో కవర్స్ ఉంటాయి కదా, వేరే అయిపోతాయి.
ఉమ్. ఉమ్. ఓపెన్ అయ్యి పడిపోతాయి. ఉమ్.
అందుకని మీరు మాత్రం ఒకసారి బిల్ వేయించుకొని కవర్ పెట్టుకొని ఇంటికి తీసుకెళ్లే ముందు ఖచ్చితంగా ఒకసారి pillow covers two pillow covers ఉన్నాయా లేవా చెక్ చేయించుకొని మా వాళ్ళు ఒకసారి చెక్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
ఒకవేళ వాళ్ళు ఏదైనా బిజీగా ఉంటే మీరు మాత్రం చెప్పి చెక్ చేయించుకోండి. ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లో కవర్స్ మిస్ అయిందని చెప్పి కాల్ చేస్తే కనుక ఎక్స్చేంజెస్ రిటర్న్స్ అయితే ఏమీ ఉండవు.
ఉమ్. ఓకే.
అందుకని మేమైతే ముందుగానే ఇక్కడ మీకు చెప్తున్నాం కాబట్టి వీడియోలో మొత్తం చూసుకోండి. మేము అందుకే స్కిప్ చేయొద్దు, మొత్తం వీడియో మొత్తం క్లారిటీగా వినండి అని చెప్పేది దీనికోసమే.
ఉమ్.
ఇలా కొంచెం మనం చెప్తూ ఉంటాం ఎక్కడికక్కడ మీకోసం కూడా.
ఉమ్.
అందుకని మీరైతే చూసుకొని మీరైతే తీసుకోండి. ఏదైనా సరే two hundred and ninety nine rupees మాత్రమే పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి ఏసీ బ్లాంకెట్స్ అయితే మీకు చూపిస్తున్నామండి. అది కూడా కొత్త డిజైన్స్, కొత్త కలర్ కాంబినేషన్స్ తో. ఇదే మేడం మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓకే.
మనకి సైజు కూడా అయితే తెలుసు కదా, సిక్స్ బై సెవెన్ సైజ్ తో అయితే వస్తుందండి.
ఉమ్.
మనం సిక్స్ బై సిక్స్ చెప్తాము.
ఉమ్.
మనకి అంతా కూడా మంచి ఆఫర్ రేంజ్ అయితే తెప్పించామండి ఇప్పుడు ప్రెసెంట్.
ఓకే.
ఇప్పుడున్న ఈ వింటర్ సీజన్ కి ఇవి అయితే మాత్రం మస్ట్ అండ్ should అండి.
ఉమ్.
ఇదే madam
six by six వస్తుంది.
సిక్స్ బై సిక్స్ సైజ్ అయితే వస్తుందండి. ఇప్పుడు అంతా కూడా ఏదైనా ట్రిప్స్ చేసే వాళ్ళకి కానీ వాళ్ళకి కూడా మనకైతే మాత్రం స్టోరేజ్ లో పెట్టుకున్నా సరే, అంటే మనకి లగేజ్ ప్యాక్ చేసుకున్నా సరే స్టోరేజ్ అయితే చాలా తక్కువ తీసుకుంటుంది.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మనకి ఎలాంటి చల్లైనా సరే ఆపుద్ది.
ఉమ్.
మంచి రీజనబుల్ కాస్ట్ లో అయితే వస్తుందండి. ఏసీ బ్లాంకెట్ మనకి కేవలం two hundred and ninety nine rupees మాత్రమే పడుతుంది.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఇది మనం రీసెంట్ డేస్ లో తెప్పించాం.
ఉమ్.
అయితే చాలా వరకు ఏంటంటే మనం వీక్ డేస్ లో పెడుతున్నామండి.
అవును.
అంటే మండే, ట్యూస్డే, వెనస్డే ఈ రోజెస్ లో పెడుతుంటే చాలా వరకు రాలేకపోతున్నారండి.
ఉమ్. అవును. ఉమ్.
ఐటమ్ తీసుకోవడానికి రాలేకపోతున్నారు.
ఉమ్. ఉమ్.
అంటే కొంచెం హాలిడేస్ ఉండట్లేదు అలా ఉంటది కదా.
అవును.
అందుకే సండే అనుకోండి అందరికీ వీలుంటుంది, కొంచెం ఎవరన్నా షాపింగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అని చెప్పి మనమైతే ఇలాగ సండేస్ అయితే మీకైతే ఈ ఐటమ్ అయితే చూపిస్తున్నాము.
ఉమ్.
ఇదే మేడం ఇవన్నీ కూడా వీటిలో అయితే కలర్స్ మీకు జస్ట్ శాంపిల్స్ కోసం ఒక్కొక్క పీస్ అయితే ఓపెన్ చేస్తున్నాను.
ఉమ్.
వీటిలో మనకైతే మాత్రం కలర్స్ ఉంటాయి.
ఉమ్.
స్టాక్ మాత్రం చాలా త్వరగా అయిపోతుందండి. ఇప్పుడున్న చలి అండి చాలా బాగుంది కాబట్టి అండి ఒక్కొక్కరు పర్ హెడ్ అంటే ఒక ఇంట్లోకి ఒక నాలుగు నాలుగు పీసులు తీసుకున్నా సరే ఎంతలోకి అయిపోతాయి, అలా వెళ్ళిపోతూ ఉంటాయండి త్వర త్వరగా.
అవును. ఉమ్. అవును. అవును.
అందుకని కుదిరినంత త్వరగా మీరు కూడా ఐటమ్ తీసుకుంటే స్టాక్ అయితే దొరుకుద్ది.
ఉమ్.
మీకు ఆన్లైన్ ఆర్డర్ ద్వారా కావాలన్నా సరే వాట్సాప్ లో మెసేజ్ చేయండి, ఏ కలర్ కావాలో పెట్టండి, ఆ కలర్ పంపిస్తాం.
ఉమ్. ఉమ్. ఓకే.
లేదంటే కనుక దానికి కొంచెం సిమిలర్ గా ఏదైనా సరే బాగానే ఉంటాయి కాబట్టి దీంట్లో దాని డౌట్ ఏం లేదు కాబట్టి దానికి కలర్ దగ్గర ఉండేది మంచిది అయితే చూసి పంపిస్తాం.
ఉమ్. అవును. ఓకే.
ఏదైనా సరే కేవలం two hundred and ninety nine rupees మాత్రమే పడుతుంది.
బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా మనకి ఒక మంచి స్పెషల్ ఆఫర్ లో ఇవన్నీ కూడా మనకి మిక్స్ ఐటమ్స్ అండి. మిక్స్ ఐటమ్స్ అంటే ఏంటంటే వీటిలో వచ్చేసి మనకి ఫ్యాంటింగ్ ఉండొచ్చు, అంటే లేడీస్ నైట్ ప్యాంట్స్ ఉండొచ్చు, లేదా ప్యాంట్స్ కానీ లేదంటే లెగ్గిన్స్ కానీ ఏ వెరైటీ అయినా ఉండొచ్చు అండి.
ఓకే. ఉమ్.
మీకు కొన్ని శాంపిల్ ఓపెన్ చేస్తానండి.
ఓకే. ఉమ్.
వీటిలో ప్రత్యేకంగా మనకి ఇదే సైజ్ ఉంటుంది అదే సైజ్ ఉంటుంది అని కూడా చెప్పలేము. ఇది వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ ప్యాంట్ లాగండి.
ఉమ్.
అంటే త్రీ బై ఫోర్త్ ప్యాంట్, అది కూడా మనకి ఎం సైజ్ లో ఇది. ఇదే మేడం నైట్ వేర్ కానీ యూస్ చేసుకోవచ్చు, మనకైతే మాత్రం చాలా బాగుంటుంది.
ఉమ్. పిల్లలకి.
ఇదే మేడం
ఉమ్.
ఓకే.
అసలు డిజైన్స్ వెరైటీస్ మోడల్స్ అయితే మాత్రం చాలా వెరైటీస్ ఉంటాయండి, ఒక్కటంటూ కాదు.
హ్మ్.
కానీ ఇది మాత్రం మనం ముందుగా చెప్పేస్తున్నామండి, చాలా చాలా లిమిటెడ్ స్టాక్ అండి.
హ్మ్.
అంటే మీకు చూపించడానికి ఎంత మోడల్స్ చూపిస్తాం, ఇన్ని వెరైటీస్ ఉంటాయి, కానీ స్టాక్ మాత్రం లిమిటెడ్.
ఓకే. హ్మ్.
ఎందుకంటే మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ అలాంటిది.
హ్మ్.
క్వాలిటీ చూస్తే మాత్రం మంచి హెవీ క్వాలిటీ అండి. ఇదే మేడం,
ఓకే. హ్మ్. అవును.
ఇదండి కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. వీటిలో ముందుగా చెప్తున్నాం కదండి, ప్రత్యేకంగా ఈ సైజులోనే ఆ సైజులోనే అని చెప్పి ఇవ్వలేమండి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా మిక్స్ ప్యాంటింగ్.
హ్మ్.
మీకు షాప్ దగ్గరికి వచ్చారనుకోండి, మీకు నచ్చిన కలర్ నచ్చినట్టుగా తీసుకోవచ్చు. ఈ ఐటమ్కి వచ్చేసి మనకైతే మాత్రం కొరియర్స్ కి అయితే స్టాక్ అయితే అందదండి.
ఓకే. హ్మ్.
ఎందుకంటే మనకి ఇక్కడ స్టాక్ చాలా ఉంది, కానీ స్టాక్ మాత్రం అందదు.
హ్మ్. హ్మ్.
అందుకని మనం ముందుగా చెప్పేస్తున్నాం, ఓన్లీ ఇది షాప్ దగ్గర విజిట్ చేసిన ఆఫ్లైన్ కస్టమర్స్ కి మాత్రమే మనకైతే మాత్రం ఇది సేల్ అయితే ఉంటుందండి ప్రెసెంట్. ఇదే మేడం, డిజైన్స్ మోడల్స్ అయితే మాత్రం వెరైటీస్ చాలా ఉన్నాయి.
ఓకే.
ఓన్లీ పైన అని కాదు, కింద కింద మనకైతే మాత్రం ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి.
హ్మ్.
ఇది
హ్మ్.
మనకి నైట్ వేర్స్ గా యూజ్ చేసుకోవడానికి అయితే మాత్రం చాలా బాగుంటుంది.
హ్మ్.
మనకి ప్రైస్ కూడా మంచి ఆఫర్ రేంజ్ వస్తుందండి. క్లాత్ కూడా మనకి బనిన్ క్వాలిటీలోనే హెవీ క్లాత్ వస్తుంది చూసారా, ఆ క్వాలిటీ.
ఎంతండి? హ్మ్. అవును.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఏదైనా సరే ప్యాంట్ తీసుకోండి, కేవలం నైన్టీ రూపీస్ మాత్రమే పడుతుందండి. అది లెగ్గిన్ అవనివ్వండి, మనకి ప్యాంట్ అవనండి, ఏదైనా సరే నైన్టీ రూపీస్, తొంభై రూపాయలు మాత్రమే పడుతుంది.
తొంభై రూపాయలే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇదే మేడం, ఎన్ని మోడల్స్ అయితే అన్ని మోడల్స్ అయితే ఉంటాయండి వీటిలో.
హ్మ్.
స్టాక్ మాత్రం కుదిరినంత త్వరగా మీరు వస్తేనే దొరుకుద్ది. మీరు లేట్ చేస్తే కనుక స్టాక్ అయితే ఉండదండి.
హ్మ్. ఓకే.
మేమైతే మాత్రం మార్నింగ్ టెన్ కి షాప్ అయితే ఓపెన్ చేస్తాము.
హ్మ్.
అప్పటి నుండి మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లో అయిపోవచ్చు, థర్టీన్ మినిట్స్ లో అయిపోవచ్చు. ఎందుకంటే మనకైతే మాత్రం స్టాక్ మాత్రం చాలా ఫాస్ట్ వెళ్ళిపోద్ది, ముందు వెంటనే అయిపోద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మనం అయితే ముందుగా చెప్తున్నామండి, ఎవరైతే షాప్ దగ్గరికి ఫస్ట్ గా వస్తారో వాళ్ళకి స్టాక్ అందుద్ది.
ఓకే.
అది కూడా మనమైతే మాత్రం ఇది కూడా చెప్తున్నామండి.
హ్మ్. హ్మ్.
మీకు ఇందాక చెప్పాం కదా, అంతా కూడా ఏ సెక్షన్ కి ఆ సెక్షన్ గా ఉంచుతామని చెప్పి, ఆ సెక్షన్ లో ఇది కూడా మనం అయితే పెట్టేస్తాము.
హ్మ్. అవును. హ్మ్.
దాన్ని బట్టి మీకు అయితే ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ అయితే తీసుకోవచ్చు.
ఓకే.
కానీ మనకైతే మాత్రం మేము చెప్పేది limited time period, limited offer కాబట్టి మనకి పర్ హెడ్ కి టెన్ పీసెస్ అండి, అంటే పర్ బిల్ కి టెన్ పీసెస్ అండి.
హ్మ్. హ్మ్. ఓకే. ఇవైతే. హ్మ్.
ఇవైతే ఈ ఐటమ్ అయితే పర్ బిల్ కి టెన్ పీసెస్ మాత్రమే ఇచ్చేదండి.
హ్మ్. హ్మ్.
బిల్ వేసేది కూడా టెన్ పీసెస్ కి మాత్రమే. మీకు కేవలం తొంభై రూపాయలు మాత్రమే పడుతుంది, నైన్టీ రూపీస్.
ఓకే.
ఇలా మనకి ఓపెన్ చేయాలి కానీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇదిగోండి.
హ్మ్.
కొన్ని ప్లెయిన్స్ కూడా ఉంటాయండి ఇలాగా.
హ్మ్. హ్మ్.
ఇదండి, కొన్ని ప్లెయిన్స్ కూడా ఉంటాయి మనకి, అన్ని డిజైన్స్ అనే కాదు.
ఓకే. హ్మ్.
నెక్స్ట్ కొన్ని వచ్చేసి మనకి ఇలా స్ట్రైప్స్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయండి.
హ్మ్. ఓకే.
ఇది మేడం, ఇలా stripes, plains, printeds, models, designs అన్ని కలిపి తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇదే మేడం, నైన్టీ రూపీస్ కి చక్కగా daily wear rough and tough use చేసుకోవచ్చు. నైట్ వేర్స్ లాగా అయితే చాలా బాగుంటాయి.
బావున్నాయండి.
ఇవన్నీ కూడా నైన్టీ రూపీస్ అండి. ఏదైనా సరే తీసుకొని నైన్టీ రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే.
ఇదిగోండి,
హ్మ్.
ఇది కూడా మనకి చెప్తున్నాం కదండి, ఈ ఒక్క రోజు మాత్రమే సేల్ అయితే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఓన్లీ ఆదివారం మాత్రమే ఉదయం పది గంటలకి సేల్ అయితే స్టార్ట్ అవుతుంది.
ఓకే. హ్మ్.
మీకు మధ్యాహ్నం ఒకటి ఒకటిన్నర వరకు మాత్రమే షాప్ అయితే ఉంటుందండి.
హ్మ్.
ఈ ఐటమ్ కోసం ఎవరైనా దూరం నుండి అంటే ఎవరైనా బాగా దూరం నుండి వచ్చే వాళ్ళు ఉంటే కనుక మీరైతే రిస్క్ తీసుకుని రావడం రాకపోవడం మంచిది. ఎందుకంటే స్టాక్ అయిపోద్ది.
ఉమ్.
మీరు వచ్చేలోపు ఒకవేళ స్టాక్ అయిపోయింది అనుకో మళ్ళీ బాధపడాలి అంత దూరం నుండి వచ్చిన తర్వాత.
అవును.
అందుకని మనం అయితే ముందుగా చెప్తున్నాం, మార్నింగ్ టెన్ కి అయితే షాప్ అయితే ఓపెన్ చేస్తాం.
ఉమ్.
ఆ టైం నుంచి ఒక్క ఐదు నిమిషాలు అయిపోయినా అయిపోవచ్చు, పావు గంటలు అయిపోయినా అయిపోవచ్చు.
ఉమ్. ఉమ్.
అందుకని చెప్తున్నాం.
ఉమ్.
దీనికోసమనే మనం కొరియర్స్ కూడా ఆపిందండి. అంటే కొరియర్స్ ఆన్లైన్ బుకింగ్స్ కి చేసుకోకుండా ఆపింది దీనికోసమే.
ఓకే. ఓకే, లిమిటెడ్ స్టాక్ అండి. ఎవరైతే త్వరగా వస్తారో వాళ్ళ కోసం.
ఎందుకంటే మీకు ఇలా చెప్తున్నామంటే అండి, మనకి ఇప్పుడు మార్నింగ్ టెన్ కి షాప్ ఓపెన్ చేస్తామండి. మేము ఓపెన్ చేసే దానికంటే ముందుగానే చాలా వరకు కస్టమర్స్ వచ్చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అంటే మనకి ఇప్పుడు మేము లిమిటెడ్ పెట్టామండి, అంటే టెన్ పీసెస్ పెట్టామండి.
ఉమ్. ఉమ్.
టెన్ పీసెస్ అంటే ఆ టెన్ టెన్ పీసెస్ చొప్పున తీసుకున్నా సరే స్టాక్ అయిపోద్ది.
ఓకే.
ఇంకా దాన్ని మించిన జనాభా అయితే వస్తున్నారండి.
ఉమ్. ఉమ్.
అందుకని మేము ఇంకా ఇంకా చాలా వరకు కుదిరినంత వరకు ఇలా లిమిటెడ్ పెట్టి కంట్రోల్ చేయడానికి అయితే మేము ట్రై చేస్తూ మేము అందుకనే చెప్తున్నామండి.
ఓకే.
దీనికోసం అని ఎవరైనా దూరం నుండి అంటే మీరు ఇక్కడ మా షాప్ దగ్గర విజిట్ చేసేపాటికి ఒక లెవెన్ ట్వెల్వ్ అలా అవుతుంది అనుకోండి, అంత టైం లేట్ అయితే కనుక స్టాక్ ఉండదు కదా, అయిపోద్ది కదా.
ఉమ్. అవును.
అందుకని మనం అయితే చెప్పేది.
ఉమ్.
అందుకని మీరు కుదిరినంత త్వరగా అయితే షాప్ దగ్గర వస్తే స్టాక్ అయితే దొరుకుద్ది.
ఓకే.
వీటిలోనే మనకి కొన్ని వచ్చేసి ఇదిగోండి మేడం, ఇలాగా టాప్స్ పైన మనకి కోట్లా వేర్ చేస్తుంటారు చూసారా, టాప్స్ పైన వేర్ చేసే కోట్స్ లాంటి ఇలాంటి మోడల్స్ కూడా అన్ని వీటిలోనే ఉంటాయండి.
ఉమ్. ఆ, ఆ, అవును. టీ షర్ట్ పైన. ఉమ్.
మొత్తం కలిపేసి మీరు షాప్ దగ్గరికి వస్తే మీకు ఏది కావాలో అది చూసుకుని అయితే తీసుకోవచ్చు.
ఓకే. ఉమ్.
కుదిరినంత త్వరగా ఐటమ్ అయితే మాత్రం త్వరగా సెలెక్షన్ చేసుకుంటే ఈజీగా పని అయిపోద్ది. నెక్స్ట్ వేరే వాళ్ళు కూడా ఇంకా మనం అయితే హోల్సేల్ గా ఇలా చేసుకోవాలి కాబట్టి త్వరగా చేసేయాలి.
ఓకే. ఉమ్. ఉమ్.
ఆదివారం అయితే మాత్రం మనకి మధ్యాహ్నం ఒకటిన్నర వరకు మాత్రమే షాప్ అయితే ఉంటుందండి సేల్. అది కూడా ఏ స్టాక్ అయిపోతే కనుక, అంటే ఒకవేళ లెవెన్ కి ఏదైనా ఐటమ్ అయిపోయింది అనుకోండి, ఇంకా అక్కడితో ఆ ఐటమ్ వరకు సేల్ అయిపోయినట్టే.
ఓకే.
నెక్స్ట్ వేరే ఐటమ్ ఏదైనా అరగంటలు అయిపోయింది అనుకో, అరగంటలో సేల్ అయిపోయినట్టే.
ఓకే.
ఇంకా వేరే ఐటమ్స్ ఉంటాయి కాబట్టి ఆ ఐటమ్ బట్టి అయితే తీసుకోవచ్చు.
ఉమ్.
ఇవన్నీ కూడా మనకి సేల్ లో చెప్పాం కాబట్టి ఏ ఐటమ్ ఆ ఐటమ్ సెక్షన్ ప్రకారం మనం అయితే డివైడ్ చేసి పెట్టేస్తాం బయట.
ఉమ్.
ఆ ఐటమ్ లో అక్కడ తీసుకోవడం, వెంటనే బిల్ వేయించేసుకోవడం, పక్కన పెట్టేసుకోవడం. లేదా షాప్ దగ్గర లోపలికి వచ్చి మనం తీసుకున్న తర్వాత ఇక్కడంతా కూడా వేరే వేరే సెక్షన్స్, వేరే వేరే ఐటమ్స్ అన్ని ఉంటాయండి.
అవును.
ఇవి అవి రెండు కలిపి అయితే మాత్రం బిల్స్ అయితే ఉండవు. అది మనం వీడియోలో క్లారిటీ చెప్తున్నాం కాబట్టి కొంచెం ఏ మాత్రం డిస్టర్బెన్స్, ఏ మాత్రం ఇబ్బంది లేకుండా మీకు కూడా చక్కగా బిల్ సెక్షన్ అయితే అయిపోతుంది.
ఉమ్. ఓకే.
ఎవరైనా హోల్సేలర్స్, రీసేలర్స్ వాళ్ళు దూరం నుండి వచ్చిన వాళ్ళు ఉంటే కనుక, అంటే ఈ సండేస్ కుదిరి ఈ సండేస్ వచ్చిన వాళ్ళు ఉంటే కనుక మీరు ఎవరో ఒకరు, నేను కానీ మా స్టాఫ్ కానీ ఎవరో ఒకరు ఎవరైనా ఉంటాం, షాపుకి సంబంధించిన వాళ్ళు ఉంటాం కాబట్టి మాకు ఎవరికైనా ఒకసారి మాట చెప్పండి, ఇలా మేము రీసెలర్స్, మాకు సేల్స్ పర్పస్ కావాలి, మేము దూరం నుండి వచ్చామంట అన్నాం అనుకోండి. ఇంత బిజీగా ఉన్నా సరే మనం ఎవరినో ఒకరిని మీకు స్టాఫ్ని అలాట్ చేసి మీకు ఐటమ్ అంతే స్టాక్ అందేలా మేమైతే చూసుకొని మీకైతే ఏర్పాటు చేస్తాం.
ఓకే.